సినిమా ఇండస్ట్రీ అంటేనే కష్టాలు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా వచ్చి నిలబడాలంటే అంతకు మించిన ఇబ్బందులు ఉంటాయి. ఈ క్రమంలోనే చాలామంది హీరోయిన్స్ మోసపోతుంటారు కూడా. ఇప్పుడు అలాంటి ఓ అనుభవాన్నే మన తెలుగు హీరోయిన్ అయిన ఈషా రెబ్బా బయటపెట్టింది. ఎన్టీఆర్ అరవింద సమేత విషయంలో తనకి ఎలాంటి పరిస్థితి ఎదురైందో తాజాగా ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ విషయాలేంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కానీ దానికంటే ముందుగా ఎప్పటిలాగానే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. త్రివిక్రమ్ వచ్చి కథ చెప్పారు. ఈ సినిమాలో ఇద్దరు హీరోయిన్లు ఉంటారు, అందులో మీరు ఒకరని అన్నారు. అయితే నేను మెయిన్ లీడ్గా మాత్రమే చేద్దామనుకుంటున్నానని ఫస్ట్ నో చెప్పేశాను. కానీ త్రివిక్రమ్ కథ మొత్తం చెప్పి లీడ్స్లో ఓ క్యారెక్టర్ అని అన్నారు. సరే చూద్దాంలే అని ఓకే చెప్పేశా. అది కూడా షూటింగ్కి వెళ్ళే ఒక్కరోజు ముందు ఓకే చెప్పాను. మొదటిసారి నేను పెద్ద సినిమా చేశా. దాంతో అంతా కొత్తగా అనిపించింది. షూటింగ్ జరిగినన్ని రోజులు హ్యాపీగానే ఉన్నా. అలాగే సినిమా రిలీజ్కి ముందు నన్ను సెకండ్ లీడ్గా అనౌన్స్ చేస్తారని అనుకున్నా. కానీ అలా చేయలేదు. ఒకవేళ చేసుంటే నాకు హెల్ప్ అయ్యేది. అయితే ఈ విషయం మా మేనేజర్ని కూడా అడిగా కనుక్కోమన్నాను. షూట్ అయిపోయింది, రిలీజ్ అయిపోయింది. కానీ నేను హ్యాపీగా లేను సినిమా విషయంలో. కొంచెం బాధపడ్డాను. కొన్ని సీన్స్ ఎడిటింగ్లో ఎత్తేశారు. ఎన్టీఆర్తో సాంగ్ అన్నారు, అసలు క్యారెక్టరే లేకుండా చేశారు. అది కూడా క్యాన్సిల్ అయింది. ఆ సినిమాకు నాకున్న హ్యాపీనెస్ ఒకటే, తారక్ త్రివిక్రమ్తో కలిసి పనిచేయడం అంటూ చెప్పుకొచ్చారు. అయితే ఎవరి గురించి నెగిటివ్గా చెప్పలేదు, కానీ హీరోయిన్ ఛాన్స్ ఇచ్చి తనను మోసం చేసిన విషయాన్ని మాత్రం పరోక్షంగా చెప్పుకొచ్చింది. చాలా సినిమాల విషయంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయంటూ బయటపెట్టింది. ఈ ఏడాది సంక్రాంతికి రిలీజ్ అయిన గుంటూరు కారంలో కూడా ఇలానే మీనాక్షి చౌదరికి రెండే సీన్లలో చూపించారు. బహుశా ఈమెకి కూడా ఈషా లాంటి అనుభవమే ఎదురై ఉంటుంది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి.